Hello guys, welcome back to Shiva Vibes. Devara Daavudi ramp మామూలుగా లేదు కదా. సోషల్ మీడియాని జస్ట్ అలా రిలీజ్ అయిన వెంటనే సాంగ్ కుదిపేస్తూ ఉంది. సో మొత్తానికైతే రిలీజ్ అయిన ఒక గంట సేపులోనే, ఒక 2 గంటల సేపులోనే జస్ట్ 1K reels దాటిపోయాయంటే ఇక ఏ రేంజ్ వైబ్ ఉందో ఇంకా అర్థం చేసుకోవచ్చు ఈ సాంగ్ అయితే. సో మొత్తానికి ఇలాంటి వైబ్ ఉన్న సాంగ్. సో మొత్తానికి ఎప్పటి నుంచో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు అసలు ఎన్టీఆర్ డాన్స్ కోసం ఫ్యాన్స్ అయితే. సో ఈగర్ గా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఆకలి తీరిందని చెప్పాలి. ఎందుకంటే జస్ట్ రిలీజ్ అయిన కొద్ది నిమిషాల్లోనే 100K likes record ని BREAK చేసి పారేశారు భయ్య. అసలు మామూలు రికార్డ్ కాదు. ఇంతవరకు అయితే ఆ రికార్డ్ కళావతి పేరు మీద 9 మినిట్స్ లో 100K likes ఉండేది. బట్ ఇప్పుడు ఆ రికార్డ్ ని BREAK చేస్తూ 8 మినిట్స్ తోనే 100K likes ని BREAK చేసింది అనమాట. సో మొత్తానికి అదే కాకుండా ఆల్ ఇండియా సారీ ఆ సౌత్ ఇండియా లెవెల్లో 10.5 మిలియన్ 11 అవర్స్ తోనే సాధించి రికార్డ్ లెవెల్ సృష్టించింది. దాని తర్వాత అసలు 7 మిలియన్ 8 మిలియన్ చాలా సినిమాలు 11 అవర్స్ లో సాధించడం జరిగిందనమాట. సో మొత్తానికైతే ఇంకా అరబిక్ కూతు సౌత్ ఇండియాలోనే టాప్ 24 అవర్స్ లో 24 మిలియన్ లో ఉంది. అండ్ మన టాలీవుడ్ లో చూసుకుంటే కళావతి సాంగ్ అయితే 17.5 మిలియన్ దగ్గర ఉందన్నమాట. సో మొత్తానికి అయితే ఇదైతే ఖచ్చితంగా కొట్టే అవకాశం ఉంది భయ్యా 17 మిలియన్ టార్గెట్ అయితే. All South India video songs లో అయితే చూడాలి మళ్ళీ కొడతదా లేదా అని. సో మొత్తానికి అయితే వైబ్ మామూలుగా లేదు. సో కొట్టినా కొట్టేస్తా అనిపిస్తుంది. సో చూద్దాం ఎలా ఉండబోతుందో 24 అవర్స్ తర్వాత ఏ రికార్డు బద్దలు కొట్టబోతుందో. సో మొత్తానికి అయితే ఇది సంగతి అయితే. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ రికార్డుల పరంపర? అండ్ సాంగ్ కూడా, సాంగ్ చాలా మందికి అయితే కొంతమందికి నెగిటివిటీ అనిపిస్తుంది because of steps కూడా రొటీన్ గా ఉన్నాయని కొంతమంది సాంగ్ కూడా అసలు అరబిక్ కూతుకి రీమేక్ లాగా ఉందని కొంతమంది. సో ఇదంతా చిల్లు భయ్య, మన అనిరుద్ధ్కి ఇదంతా సాధారణమైన విషయం. అండ్ శేఖర్ మాస్టర్ కూడా ఇది సాధారణమైన విషయం. స్టెప్స్ అనేవి రొటీన్ గా లేవు భయ్య, కొంచెం భిన్నంగానే ఉన్నాయి, కొత్తగానే ఉన్నాయి. బట్ స్టెప్స్ అనేవి యాజ్ it is repeat చేశారనమాట మొత్తం పాట మొత్తం అయితే అంతే. అందుకే మనకి కొంచెం రిపీటెడ్ గా అనిపించింది, అంతేగాని ఇంక వేరే కాదు. సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. మరి మీకు ఎలా అనిపించిందో సాంగ్ తప్పకుండా మనకు ఆర్డర్ తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.